హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు మనము రొయ్యలు సిక్స్టీ ఫైవ్ చేసుకుంటున్నామండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి రొయ్యలు, చాలా పెద్దగా ఉన్నాయండి. మా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. దీనిలోకి మనము ఏమేం కలిపి చేస్తామో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను దీనిలోకి పసుపు అండి, కొంచెము లైట్గా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం, ఇదండి కారం ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి చిన్నది. అలాగే ఉప్పు, తగినంత ఉప్పు అండి, ఇదండి ఉప్పు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ఇదండి. దీన్ని మంచిగా కలిపేద్దాం, ఇట్లాగా బాగా ఇది పట్టుకున్నంత వరకు కలిపేద్దాం. ఇదండి కలిపేసాం కదా. దీనిలోనే కొంచెము కలర్ అండి, కొన్ని కొన్ని దానిలలో తప్పట్లేదండి కలరు వేయడము. కలర్ వేస్తేనే కొంచెం బాగుంటుంది. చిన్నపిల్లలు కదా, కొంచెం మా మరిది పిల్లలు బాగా రెడ్గా రెడ్గా ఉంటే చూసి నచ్చి తింటారనమాట. అందుకని నేను ఫుడ్ కలర్ వేసాను. ఇదండి బాగా ఇట్లాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం మనం. ఇది ఒక అరగంట పెట్టేశానండి ఫ్రిడ్జ్లో. చూడండి కొంచెం నీళ్ళకున్నాయన్నమాట. మనం దీనిలోకి కొంచెం ఒక స్పూను శనగపిండి వేసుకుందామండి. ఇదండి శనగపిండి వేసుకుందాం. అట్లాగే ఒక స్పూను కార్న్ పౌడర్ వేసుకుందాం. ఇదండి కార్న్ పౌడర్ రెండు మంచిగా ఒక అర అరబద్ద నిమ్మకాయ బద్ద అండి, అరది అరబద్ద దీనిలో పిండేసుకుందాం. ఇప్పుడు దీనిలో ఇదని చూడండి ఒక అరబద్ద నిమ్మకాయ ఇట్లా పిండుకొని కలిపేసుకుందాం మంచిగా. ఇట్లాగా అంత ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసుకుందాం అండి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు రొయ్యల సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంటుందండి, బాగా తినొచ్చు. అంటే చేపలలో కొంచెం మంది ముళ్ళులు ఉంటాయని తినలేరు కదా, దీనికైతే అసలు ఆ ప్రాబ్లమే ఉండదు, మంచిగా తినొచ్చు ఒక్కొక్కటి పెట్టుకొని. పొయ్యి మీద నూనె పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము లాస్ట్లో అండి ఒక గుడ్డ వేసుకుందాం దీనిలో. ఇదండి కొంచెం గుడ్డ వేసుకుందాం. గుడ్డ వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుందాం అండి. లాస్ట్లో లాస్ట్లో కలుపుకుంటున్నానండి నేనైతే గాన. ఇదండి ఇట్లాగా, ఇదండి ఇట్లా కలిపి నూనె పెట్టేసుకున్నాను, వేడవుతుంది నూనె పక్కనకి ఇది వేసేద్దాం. ఇప్పుడు నూనె పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు సన్నగా ఫుల్గా మంట పెట్టుకొని వేడయిన తర్వాత సన్నగా పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతాయి, లోపల ఉడకదు. కానీ రొయ్య మాత్రం నిదానంగా ఉడకాలన్నమాట. ఇవి పెద్ద రొయ్యలు కదా, నేను ఒక్కొక్కటి వేస్తున్నాను అనమాట. ఇదండి ఇట్లా ఇవి నిదానంగా మగ్గాల. ఫుల్ మంట పెట్టి ఇది వేసినామంటే లోపల ఉడకవు, పైన మాడిపోతాయి. ఇట్లా నిదానంగా చిన్న మంట మీద పెట్టుకొని కాల్చుకోవాలండి ఇవి. చూడండి, చిన్న మంట మీద పెట్టుకొని చూడండి ఎంత బాగా వచ్చాయో చూడండి. బాగా మసాలా కూడా ఎంత బాగా పట్టుకుందో చూడండి. ఇవన్నీ ఒక గిన్నెలో తీసేసుకుందాం మనం. కొంచెం నిదానంగా కాల్చుకోవాలండి, కొంచెం ఫాస్ట్గా కాల్చుకుంటే మాడిపోతాయి పైన, లోపల మాత్రం ఉడకవు.